ఈయన ఎక్కిన సార్ మిసాలు అయినట్లా మంచిగా చేసిండుగా ప్రపంచం పెద్దగా అవుతుంది అంతేనా ఒకరు ఇద్దరు ఇద్దరిద్దరు ఫెదాలు చేసుకుంటున్నారు ఆయన ఎక్కిం ఆయన రాజ్యం పెద్దగా అయిందిగా ఆయన ఆయన పేరు రేవంతర్ రెడ్డి రేవంతర్ ఎంత రెడ్డి ఎక్కించండి ఇద్దరిద్దరు పెళ్ళాలు చేసుకుంటు మంది బాగబుట్టి ఆయన ఎక్కించండి ప్రపంచం మస్తుగా అయింది మస్తుగా కుడుతుంది ఇద్దరిద్దరు వెళ్ళాలి ఒక్కనొక్క ఆయన వచ్చి పెట్టి బాట పెడుతుండు ఆయన తూడు పెట్టి బాట తులం బంగారం పెట్టి బాస్ పిచ్చలు ఇసుకుపోతున్నాయి పిచ్చలు ఊసిపోతున్నాయి ఫిరి వచ్చిన ఎక్కిన మధ్యగా

ఎందుకెక్కిండు ఏమిస్తునెక్కిన వద్ద ఒకరొకరు నిమిషాలు ఇట్లా పెరుగుతున్నాయి బలం బాగా వచ్చింది తాగుడెక్కు తింజెక్క పై ఎక్కు చెప్తే కొడతా ఏ ఏమి కలివి తోకలిస్తుకలి ఆయన ఇంకా చేస్తాడు కోటీశ్వర్రాటేశ్వరరావు చేస్తాడు ఆయన కాకుండా చాలు కోటీశ్వర రావు ఏంటంటే ఆయన ఫిన్న చూసుకొని ఇంట్లో మాటలు కానీ ఏం లేదు ఇంకా వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం మిమ్మల్ని చూడా ఏం చేసిండు బిజ్య ఏమన్నా ఒక బస్సు ఇచ్చి ఆడవాళ్ళకి దెబ్బలు తినబెడుతున్నాడు ఆడోళ్ళు ఆడవాళ్ళు గుద్దుకుంటున్నారు ఈ మొగల్లో నిలిచిపో ఆడోళ్ళు గట్టిగా అవుతురు ఆ మొగ్లో నిలిచి ఆడవాళ్ళు గట్టిగా అవుతురు భయం అన్నట్టు బస్సు ఎక్కుతురు పోతురు బస్సు ఇచ్చేదానికి కిరా పెట్టేదానికి ఎక్కుతురు బస్సు పోతాం పోవచ్చి పోహా మేము బస్ పది పజలు లేకుండా బస్ ఎక్కుతున్నాం అన్నట్టు ఎక్కుతురు ఏం చేసిండు బిడ్డ పది రూపాయలు తక్కువ ఆ పది రూపాయలు తక్కువ తీసుకొని బస్సు పెట్టేది బస్సు పిరించి మంచి మంచెలు తినబెడుతు తన్నులు తినబెడుతు గుద్దుకుంటు తన్నుకుంటున్నారు మొగలు చూసి పెడుతున్నారు సినిమా కోతురు మొగలు చూసి పెడుతురు జాతర కోతురు మొగలు పక్కలకి వెళ్ళిపోతురు పట్నం వెళ్తురు పక్కలకి వెళ్ళిపోతున్నారు పట్నం వెళ్తురు ఒక మాట కొడుక మీరు కూడా ఆలోచన ఆ ఆ చేస్తారుస్తుండు ఆకిస్తులేడు